తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అందరికీ నమస్కారం. నేను మీ HYMA Reddy. ఈ తెలంగాణ ప్రభుత్వంను స్కాములతో నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి సారు కెసిఆర్ సారు. ప్రజలారా, ఈ మాట నేను ఎందుకు అంటున్నా అనేది మీ అందరికీ తెలుసు. 2 రోజుల నుంచి టీఎస్పిఎస్సి పేపర్ లీక్ ఎలా నడుస్తుంది అనేది నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పేద మధ్యతరగతి కుటుంబీకులు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి పాపం పిల్లల కోసం అనేసి చదివిస్తూ ఉంటే దొంగ నోటిఫికేషన్లు వేసుకుంటూ, ఏమన్నంటే నిరుద్యోగుల కోసమే నేను నోటిఫికేషన్ అని చెప్పుకుంటూ ఈనాడు పేపర్ని లీక్ చేసేటువంటి స్థాయికి వచ్చింది అంటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీరు ఎలా ఉంది అనేది మీరందరూ కూడా గమనించాల్సిన విషయం ఇది. ఈనాడు ఆ నిరుద్యోగ యువత పరిస్థితి ఏంటి? పేపర్ లీక్ అయ్యి ఆడెవడో పేపర్ లీక్ చేసినోడే నెంబర్ 1లో ఉన్నాడట. ఏం జరుగుతుంది అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో? తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా స్కాముల మయమైపోయింది. తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తా అన్నటువంటి ముఖ్యమంత్రి సారు స్కాముల తెలంగాణ అని ఈరోజు కొటేషన్ పెట్టొచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నా? మీ అందరికి తెలుసు ఎన్ని రకాల స్కాములు. ధరణి ఒక స్కామే. గ్రామ పంచాయతీ నిధులన్నింటినీ కూడా దారి మళ్లించి గ్రామ పంచాయతీల నుండి కేంద్ర ప్రభుత్వం పంపిస్తే వాటిని వాడేసుకున్నది ఒక scam. Granite scam, liquor scam, drugs scam, double బెడ్రూమ్లో ఒక స్కాము. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అప్పుడు ఇంటర్ విద్యార్థులు పాపం 20 మంది చనిపోయినారు. మీ అందరికీ తెలుసు గ్లోబరీనా సంస్థ చేసినటువంటి నిర్వాకానికి అదొక స్కాము. తెలంగాణ రాష్ట్రం అంటేనే ఒక రాచరిక పాలన, నిజాం పాలన అయిపోయింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీరు చూస్తే ప్రజలందరూ కూడా మొహం మీద ఉమ్మి వేసేటువంటి పరిస్థితి ఈనాడు వచ్చింది. కుటుంబం కోసమే కుటుంబ పాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మనకు దొరికినందుకు ఈనాడు సిగ్గుచేటు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానంటివి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తానంటివి, ఉద్యోగాలు ఎన్నో పోయినాయి, నిరుద్యోగ భృతి ఇంకెన్నో పోయింది. మళ్ళీ ఎలక్షన్స్ నేను అనుకున్నా నిరుద్యోగ పిల్లల కోసం అనేసి నోటిఫికేషన్లు అని చెప్పింది కదా, అది ఒక ఎలక్షన్ స్టంట్ ఏమో అనుకున్నా నేను. కానీ ఇప్పుడు అర్థమైంది నాకు అది కూడా ఒక స్కామ్ అని. 9 సంవత్సరాల నుంచి గుర్తురానటువంటి విద్యార్థులు ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిండ్రు అనేది నిన్న ఇవాళ అర్థమవుతుంది. ఇక్కడ కూడా డబ్బు దోచుకోవచ్చు కదా, పేపర్ లీక్ అవ్వడం ఏంది అసలు నాకు అర్థం కాదు. ఎన్ని రోజుల నుంచి చదువుతున్నారు పిల్లలు పాపం ఈ Group-1, Group-2, Group-3, Group-4ల కోసం ఎంత కష్టపడి చదువుతున్నారు. ఎన్నో ఆశలు పెట్టుకొని మాకు గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తే మా తల్లిదండ్రులను చూసుకోవచ్చు, మేము లైఫ్లో బాగుపడతాము అని ఒక ఆశ పెట్టుకొని చదివేటువంటి పిల్లల ఆశల మీద నీరు చల్లినటువంటి ముఖ్యమంత్రి సారు మన ముఖ్యమంత్రి కేసీఆర్ సారు. తెలంగాణ సమాజం, తెలంగాణ యువతి యువకులు ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సినటువంటి విషయం ఇది. చూస్తున్నారు రోజుకొక విషయం. అసలు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా టోటల్గా స్కాములమయమని ఎందుకన్నా అనేది మీరు అందరూ ఆలోచించండి. మొన్నటి వరకు మీరు చూసిండ్రు మహిళలపైన జరిగినటువంటి అత్యాచారాలు, ఇబ్బందులు, దాని గురించి పట్టించుకున్నటువంటి నాదుడే లేడు. మాట మాట్లాడితే 10 లక్షలు ఇస్తా, 8 లక్షలు ఇస్తా అని బేరాలు ఆడతారు. మొన్న ఈ మధ్య కుక్కలు చిన్న చిన్న పిల్లల్ని చంపేసినాయి. రీసెంట్లీ నిన్ననో ఇవాళనో హన్మకొండలో కూడా ఒక బాబుని కుక్కలు కరిచి కరిచి చంపేసినాయి, 4 ఏళ్ళ బాబు. ఆ బాబు కూడా. తెలంగాణ రాష్ట్రం ఎంత అసలు రాష్ట్రం గురించి మాట్లాడుకోవాలంటేనే దీనావస్థలో ఉంది. ఒక ముఖ్యమంత్రి పరిపాలించేటువంటి రాష్ట్రంలాగా ఇది ఉందా? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి గమనించండి. తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేసేటువంటి హక్కుని నిరుద్యోగ యువతి యువకులు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ చేతులకు తీసుకొని ఈసారి మన తెలంగాణ రాష్ట్రాన్ని మనమే బాగు చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైనది. లేదంటే మా ముఖ్యమంత్రి సారు ఇంకా ముందు ముందు ఏం చేస్తారో అని వణుకుతూ ఈరోజు కనుక రోజుకొక ఇబ్బంది, రోజుకొక సమస్య ఎలా వస్తుందో, నెక్స్ట్ టైం రోజుకొక సమస్య కాదు, గంటకొక సమస్య. ఈనాడు తెలంగాణని అప్పుల పాలు చేసిండు. ఒక్కొక్కరి నెత్తి మీద 1,25,000 పైనే అప్పు ఉన్నది. నెక్స్ట్ కనుక ఇదే టీఆర్ఎస్ వర్సెస్ బీఆర్ఎస్ కనుక వస్తే 1,25,000 కాదు, మనల్ని మనం అమ్ముకున్నా కూడా ఆ అప్పుని తీర్చలేం. ఈ మాట ఎందుకంటున్నా అనేది కూడా మీకు తెలుసు.
కూడు గుడ్డ నీరు అన్నట్టు డబల్ బెడ్రూమ్ ఇస్తానన్నాడు, ఇయ్యలేదు. దళితులకు దళిత బంధు ఇస్తానన్నాడు, ఇయ్యలేదు. దళితులకు 3 ఎకరాలు ఇస్తానన్నాడు, ఇయ్యలేదు. గిరిజనులకు గిరిజన భూములు ఇస్తానన్నాడు, పోడు భూములు ఇయ్యలేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. మహిళలకు రక్షణ ఇస్తానన్నాడు, రక్షణ కరువైపోయింది. మరి ఈ తెలంగాణ రాష్ట్రం ఏం చేద్దామని నువ్వు ముఖ్యమంత్రి అయినావు ముఖ్యమంత్రి సారు? ఈరోజు నేను ప్రశ్నిస్తున్నా. రోజుకొక సమస్య ఉంటుంటే కనీసం స్పందించినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది మా ముఖ్యమంత్రి సారే, కేసీఆర్ సారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు అసలు? తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరించడం చేతకాలేదు, కానీ దేశాన్ని ఉద్ధరిస్తానని చెప్పి మా ముఖ్యమంత్రి సారు ఆయన కుటుంబం మొత్తం పోయి నేను దేశాన్ని ఉద్ధరిస్తా, దేశంలో ఉన్న రైతుల్ని ఉద్ధరిస్తా, దేశంలో ఉన్న మహిళల్ని ఉద్ధరిస్తా, మహిళా రిజర్వేషన్ల కోసం మేము కొట్లాడతామని మాట్లాడుతున్నాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల పరిస్థితి ఏంటి, నిరుద్యోగుల పరిస్థితి ఏంటి, మహిళల పరిస్థితి ఏంటి? రోజుకొక అత్యాచారం, రోజుకొక అఘాయిత్యం. ఇందులో 90% నీ బీఆర్ఎస్ నాయకులే ఉన్నారు మహిళలపై జరిగే అత్యాచారాలల్లా. దానికి నువ్వేం సమాధానం చెప్తావు? దానికి స్పందించు ముందు, దానికేం సమాధానం చెప్తావు? ప్రశ్నిస్తూ పోతే తెలంగాణ మొత్తం కూడా ప్రశ్నలమయమే. ఏం జరుగుతుంది ఈ తెలంగాణ సమాజంలో? తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మీరందరూ కూడా మేల్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పటికైనా మేల్కొనండి. నెక్స్ట్ భవిష్యత్తుని మనము మనకి మనమే రూపుదిద్దుకోవాలి అని తెలియజేస్తూ, మరి అందరూ కూడా నిరుద్యోగ యువతి యువకులకు ఇప్పుడు జరిగినటువంటి పేపర్ లీకేజ్లు కావచ్చు, ఇవన్నీ కూడా చూసిండ్రు. నెక్స్ట్ టైం మీదే విద్యార్థులారా, మీదే. కాబట్టి ఆలోచించండి, ప్రతి ఒక్కరికి తెలియజేయండి అని తెలియజేస్తూ భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.